ఈరోజు మన పద్యము: ఓర్పు లేని భార్య ఉన్న ఫలం బేమి, బుద్ధి లేని బిడ్డ పుట్ట ఏమి, సద్గుణంబు లేని చదువది ఏలరా, విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఓర్పు లేని భార్య వల్ల, బుద్ధి లేని బిడ్డ వల్ల ఫలం లేదు. మంచి గుణాన్ని, వివేకాన్ని ఇవ్వని చదువు, ఆ చదువు కూడా వ్యర్థమే. ఓర్పు లేని భార్య ఉన్న ఫలం బేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టి ఏమి, సద్గుణంబు లేని చదువది ఏలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చక్కగా చెప్పారండి వేమన వారు. ఈ పద్యాలని మీ పిల్లలకి నేర్పించండి, వాళ్ళకి అర్థాన్ని చక్కగా అర్థమయ్యేటట్లు వివరించండి. అప్పుడు వాళ్ళు కూడా ఎంతో జ్ఞానవంతులు అవుతారు. వాళ్ళకు కూడా జీవితంలో ఎలా నడుచుకోవాలి అన్నది తెలుస్తుంది. ఓర్పు అవసరము. ఆ బిడ్డలు తల్లిదండ్రులు చెప్పినట్లుగా నడుచుకోవాలి, మంచి గుణాన్ని ఇవ్వాలి చదువు అని వేమన గారు ఎంతో చక్కగా చెప్పారు. నమస్కారం.